இறோது ராஷ் யாவத்து கூட పెన్షన్ల పంపిణీ చూసి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తా ఉంటాడు నేను ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లను పెట్టి పెన్షన్లు ఇచ్చాను ఆ వాలంటీర్లు ఆగిపోతే పెన్షన్లు ఏ విధంగా ఉంటాయి అనేది ఆయన చెప్పగనే చెప్పినటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం కానీ ఈ రోజు ఎవరి సహాయం లేకుండా సచివాలయ కార్యాలయంలో ఉండేటటువంటి ఉద్యోగస్తులు అదే విధంగా ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తులందరితో కలిపి నిన్న పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేశారు మనం అందరం కూడా చూసాం పెన్షన్ల పంపిణీ ఒక విధంగా మనం చూస్తే ఇంకో విధంగా పెంచిన పెన్షన్లు ఏ విధంగా పెంచారు ఎంతమంది అనేది కూడా ఈ చూస్తా ఉన్నాం రౌతు కొద్ది గుర్రం గతంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశాడో అది చంద్రబాబు నాయుడు గారు చేయకుండా ఈ రోజు ఒకటో తారీఖునే చే వాళ్ళకి కూడా పెన్షన్ల పంపిణీ చేయడం అనేది చారిత్రాత్మకమైనటువంటి విషయం అందులో అంతేకాకుండా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఒక పేదవాళ్ళ ఇంటికెళ్లి వాళ్ళకి పెన్షన్ అందజేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినటువంటి పరిస్థితి చూస్తా ఉంటే ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి బాంధవుడు ఎవరైతే ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారో ప్రభుత్వ ఆసరా కోసం చూస్తా ఉన్నారు వారందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు దేవుడు అయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం పెన్షన్లు అనేది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచడానికి ఏడు వందల యాభై రూపాయలు పెంచి ఆఖరి నెలలోనూ వెయ్యి పెంచినటువంటి పరిస్థితి అదే చంద్రబాబు నాయుడు గారు కేవలం పద్దెనిమిది రోజుల్లో వెయ్యి రూపాయలు పెంచినటువంటి పరిస్థితి అంతేకాకుండా పెన్షన్ల చరిత్ర ఒకసారి తీసుకుంటే అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయల పెన్షన్ ని ఆ రోజు వృద్ధులను చూసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి దేశ చరిత్రలోనే ఎక్కడా లేదని విధంగా ఆయన చేసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పెన్షన్ ముప్పై నుంచి డెబ్బై ఐదు చేశాక డెబ్బై ఐదు నుంచి రెండు వందలు చేయటం అదే విధంగా రెండు వందల నుంచి ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేయటం వెయ్యి నుంచి రెండు వేలు చేస్తే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఐదు సంవత్సరాల్లో ఆయన చేసింది గాని చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఇతరులు చేసింది ఏదన్నా ఉంటే కేవలం పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు మాత్రమే పెంచినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల పెన్షన్ ని ఈ రోజు పెంచినటువంటి పరిస్థితి చూస్తా ఉంటే ఎవరైతే పేదలు ఉన్నారో ఎవరైతే వృద్ధులు దివ్యాంగులు అదే విధంగా వితంతులు ఉన్నారో వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పెంచినటువంటి పెన్షన్లు వాళ్ళు ఈ సమాజానికి బరువు కాదు ఈ సమాజం యొక్క బాధ్యత సమాజం బాధ్యత అంటే ప్రభుత్వం బాధ్యత అని ఆయన వాళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం